ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 10వ అధ్యాయంలోని 36వ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో ఇలా తెలియజేశారు. సామవేద గానములో బృహత్సామమును, ఛందస్సులలో గాయత్రియు, మాసములో మార్గశిర మాసమును, ఋతువులలో వసంత ఋతువును నేనే ఉన్నానని తెలిపారు. ఇక ఈరోజు తెలిసేటువంటి 36 శ్లోకములో ఎలా తెలుపుతున్నారు? ద్యోతం చలయతామస్మి తేజస్తేజస్వినామహం జయోస్మి వ్యవసాయోస్మి సత్వం సత్వవతామహం. అహం నేను, చలయతాం పంచక వ్యాపారములలో, ద్యోతం ద్యోతమును, అస్మి అయి ఉన్నాను, తేజస్వినాం తేజోవంతుల యొక్క, తేజ తేజస్సును అనగా ప్రభావము, అస్మి అయి ఉన్నాను, జయ జయమును, అస్మి అయి ఉన్నాను, వ్యవసాయ ప్రయత్నమును, అస్మి అయి ఉన్నాను, సత్వవతాం సాత్వికుల యొక్క, సత్వం సత్వగుణమును, అహం నేను, అస్మి అయి ఉన్నాను. వంచక వ్యాపారములలో నేను జూదమును అయి ఉన్నాను. మరియు నేను తేజోవంతుల యొక్క తేజస్సును, జయమును, ప్రయత్నమును, సత్వగుణమును అయి ఉన్నాను అన్నారు. ఇక ప్రపంచములో గల సమస్త పదార్థములందును మంచివాని ఎందు కానీ చెడ్డవాని ఎందు కానీ భగవాను అస్తిత్వము కలదు. వారి సాన్నిధ్యమే ప్రపంచంలోని సమస్త పదార్థములకు క్రియలకు శక్తిని ప్రసాదిస్తున్నది. ఈ సత్యమును నిరూపించుటకే భగవానుడు ఈ విభూతి యోగమును కొందరు దేవతలను, దానవులను, జంతువులను, జడ పదార్థములను, కొన్ని క్రియలను కూడా ఇక్కడ మనం చెప్తున్నారు. సాయిరామ్. జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ. జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.